జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మకరందము రెండవ అధ్యాయము సాంఖ్యయోగము. స్థిరబుద్ధియుతుడగు జీవన్ముక్తుని గూర్చి భగవానుడు పలికిన వాక్యములను విని అట్టి స్థితప్రజ్ఞుని లక్షణములేవియో తెలుసుకొనవలెనను అభిలాష జనింప అర్జునుడు ఈ క్రింది విధంగా ప్రశ్నించుచున్నాడు. అర్జున ఉవాచ. 54వ శ్లోకము. స్థితప్రజ్ఞస్య కా భాషా సమాధిస్థస్య కేశవ స్థితధిః కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. ఓ కృష్ణ, సమాధి నిష్ఠయందున్న స్థితప్రజ్ఞుడగు జీవన్ముక్తుని యొక్క లక్షణమేమి? ఆతడు ఎట్లు మాట్లాడును? ఏ రీతిగా నుండును? ఎట్లు సంచరించును? సమాధి నిష్ఠయందుండు యోగి యొక్క అనగా ఆత్మజ్ఞానియగు జీవన్ముక్తుని యొక్క లక్షణములెవ్వియో ఈ సందర్భమున అర్జునుడు తెలుసుకొనదలంచెను. కొందరు వేషధారులు పైకి డాంబికంగా సమాధినిష్ఠయందున్నట్లు నటించుదురు. కావున నిజమగు సమాధినిష్ఠులను కనిపెట్టుటకు మార్గము లోకమునకు కావలసియున్నది. దైవవశాత్తు అర్జునుడే తత్సంబంధమగు ప్రశ్నను అడిగి వైచెను. ఒక వ్యక్తి సరి అయిన ఆధ్యాత్మిక పందాలో నడుచుచున్నాడో లేదో, అతడు నిజమైన యోగియో లేక మోసగాడో కనిపెట్టుటకు అర్జునుడు తెలుసుకొనగోరిన ఈ మూడు గుర్తులు చాలును. 1, అతని యొక్క వాక్కు. 2, అతని నివాసము. 3, అతని నడక. ప్రతి వానికి వాని వాని గుణములు వాని క్రియలందు ప్రతిబింబించును. అజ్ఞాని యొక్క ప్రతి కార్యమందును తమోగుణము, రజోగుణము, అపవిత్రత గోచరించును. బ్రహ్మజ్ఞాని యొక్క నిత్య వ్యవహారమందు దైవత్వము, శాంతి, దైనందిన జీవిత రహస్యములు తెలుసుకొనినచో అవి చూచి తక్కిన వారును ఆ మార్గమున నడచి తరించవచ్చును. ఈ ఉద్దేశముతోనే అర్జునుడి ప్రశ్నను అడిగి వైచెను. స్థిత ప్లస్ ప్రజ్ఞహది అనగా ప్రజ్ఞను లేక బుద్ధిని ఆత్మయందు స్థిరముగా నెలకొల్పువాడని అర్థము. తక్కిన వారు అస్థిత ప్రజ్ఞులు. వారి బుద్ధి ప్రజ్ఞ ఆత్మయందు దైవమందు ఉండక దృశ్యమందు విషయములందు గలదని అర్థము. కావున విజ్ఞుడగువాడు స్థితప్రజ్ఞుని లక్షణముల నెరింగి వాని ఆచరణను అందుంచుకొని భవ సంబంధము నుండి విముక్తిని పొందవలయును. స్థితప్రజ్ఞుని లక్షణములను గూర్చిన ఈ భాగము శ్లోకము 54 నుండి 72 వరకు భగవద్గీత సాంఖ్యయోగమందు మహాప్రాముఖ్యతను గలది ఉన్నది. గాంధీ మహాత్ముడు ప్రతిదినము ఈ భాగమునంతను పారాయణము చేయుచుండెడివాడు. ప్రశ్న: స్థితప్రజ్ఞుని ఏ ఏ లక్షణములను అర్జునుడు తెలుసుకొనగోరెను? ఆతని భాష, అతని నివాసము, ఆతని నడవడిక వీనిని తెలుసుకొనగోరెను.
bhagavadgita మకరందము. జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. గీతాచార్యులు.